నమస్కారం. ఈ సభలు గుంటూరు నుంచి విజయవాడ వెళ్లే మార్గంలో ఆచార్య నాగార్జున యూనివర్సిటీ ఆపోజిట్ ప్రాంగణంలో జరగబోతుంది. అలాగే భారత చైతన్య యోజన బీసీవై జాతీయ అధ్యక్షుడు శ్రీ బోడే రామచంద్ర యాదవ్ గారి ఆధ్వర్యంలో ఈ బహిరంగ సభ నిర్వహించబడుతుంది. రండి, ఈ సభకు ఏర్పాట్లు ఎంతవరకు వచ్చాయో చూసొద్దాం. చూశారు కదా, ఇక్కడే సభ అనేది జరగబోతుంది. వేల సంఖ్యలో వచ్చే బీసీ బిడ్డల కోసం సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దబోతున్నారు. బీసీలకు 44% రిజర్వేషన్లు పై ఈ సభ జరగబోతుంది. జరగబోయే సభలో కార్యకర్తలకు దిశ దశగా నిర్దేశించబోతున్నారు బోడే రామచంద్ర యాదవ్ గారు. బీసీ బిడ్డల బతుకులు మారాలన్నా, నవశకానికి నాంది పలకాలన్నా మనమంతా ఏకం కావాలి. 2 గంటలకు ప్రతి ఒక్కరూ ఈ ప్రాంగణానికి తరలి రావాలని నినాదంతో జరుపుతున్నారు బోడే రామచంద్ర యాదవ్ గారు. కెమెరామెన్ అనిల్తో దివ్యగేర, SumanTV Guntur.